నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ముందుగా పదకొండవ పిఆర్సీ అరియర్స్, తర్వాతే డిఏ బకాయిల చెల్లింపులండి. సో ఈ అక్టోబర్లో చెల్లింపులు జరగబోయే బకాయిల గురించి తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల కోసం ముఖ్యమైన సమాచారం అండి. పదకొండవ పిఆర్సీ బకాయిలు, అరియర్స్ మరియు పెండింగ్ డిఏ చెల్లింపులకు సంబంధించినటువంటి నిర్ణయం అక్టోబర్లో ఈ నెలలో వెలువడనుంది. పదకొండవ పిఆర్సీ అరియర్స్ మరియు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల చెల్లింపులు తక్షణమే చెల్లింపులు జరగాలని భావించే వారందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ సందర్భంగా ఎస్టీ ప్రధాన కార్యదర్శి పిఆర్సీ ఓపీఎస్ గురించి అడుగుతున్నారండి. ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపై ప్రభుత్వం స్పందించకపోవడం అన్యాయమని ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రవీంద్రనాథ్ రెడ్డి రఘునాథ్ రెడ్డి గారు అన్నారు. బుధవారం స్థానిక సిపిఐ కార్యాలయంలో జరిగినటువంటి జిల్లా తృతీయ కార్యవర్గ సమావేశంలో అయితే ఆయన ఈ మేరకు పాల్గొన్నారు. జెడ్పీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవులు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు తదితర బిల్లులు చెల్లింపుల్లో జరుగుతున్నటువంటి జాప్యాన్ని ఆయన ఖండించారు. పదకొండవ పిఆర్సీ ఎరియర్స్ అలాగే డిఏ బకాయిల చెల్లింపులు త్వరితగతిన జరగాలని అన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయులు తమ జీతాల నుంచి కొంత మొత్తం పొదుపు చేసుకుంటూ నెల నెల నెలల తరబడి చెల్లింపులు లేక ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. స్పందించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెక్కినట్టు ఉండటము బాధాకరమని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పి రమణారెడ్డి, బి వెంగల్ రెడ్డి, శ్రీనివాసరావు తదితరులు పేర్కొన్నారండి. ఇక సిపిఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిల చెల్లింపులు తక్షణమే జరగాలని కూడా ఈ మేరకు ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. అక్టోబర్ చివరిగా అక్టోబర్లో చివరిలోగా అయితే ఈ నెలాఖరులోగా పెండింగ్ బిల్లు చెల్లింపులు చేయని ఎడల ఈ దుస్ దుస్థితిలో ఉద్యమ కార్యాచరణకు కూడా పిలుపునిస్తామని అయితే ఎస్టీయు తెలిపింది. ఇక పన్నెండో పిఆర్సీ ఆలస్యమైనందుకు ముప్పై శాతం తగ్గకుండా మధ్యంతర భృతిని కోరుతూ అక్టోబర్ చివరికల్లా అమలు జరపాలని కూడా కోరడం జరిగింది. సో దీనివల్ల ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వీటి మేరకు సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ అమలు చేయాలని కూడా వీరైతే డిమాండ్ చేశారు. అలాగే కేజీబీవీ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసి ఎంఎస్ను వర్తింపజేయాలని కూడా కోరారండి.